భూగోళానికి రెండు వేల ముప్పై రెండు చివరి సంవత్సరమా? నాసా ఎందుకలా చెబుతుంది? అంతరిక్షం నుంచి భూమికి మరో ముప్పు ఉందని అమెరికా అంతరిక్ష పరిశోధన అంచనా వేస్తుంది. ఓ భారీ గ్రహ శకలం భూమికి ఢీకొట్టేందుకు వాయు వేగంతో దూసుకు వస్తుందని చెప్పింది. ఆ గ్రహ శకలం ఎప్పుడు వచ్చేది కూడా డేట్తో సహా చెబుతున్నారు శాస్త్రవేత్తలు. కాకపోతే అది భూమిపై ఏ ప్రాంతాన్ని ఢీకొడుతుందో అనే విషయాన్ని మాత్రం శాస్త్రవేత్తలు ఇంకా అంచనా వేయలేదు. మరి రెండు వేల ముప్పై రెండులో ఏం జరగబోతుంది?
ఓ భారీ గ్రహశకలం భూమి వైపు దూసుకొస్తోందని, రెండు వేల ముప్పై రెండు డిసెంబర్లో అది భూమిని ఢీకొనే ఛాన్స్ ఉందని నాసా వెల్లడించింది. మూడు వందల ఫీట్ల వ్యాసార్థంతో ఉన్న గ్రహశకలం చాలా వేగంగా భూమిని ఢీకొట్టేందుకు వస్తోంది. అయితే అది భూమిని ఢీకొనే అవకాశం చాలా తక్కువని పేర్కొంది. ఆ గ్రహశకలానికి two thousand twenty four Y R ఫోర్గా శాస్త్రవేత్తలు పేరు పెట్టారు. దీన్ని కొన్ని వారాల క్రితమే కనిపెట్టారు. అయితే భూమిని ఢీకొట్టే chance two point three percent ఉంటుందని, అది కూడా సరిగ్గా రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండో తేదీన జరగొచ్చని నాసా అంచనా వేస్తోంది. అయితే ఇప్పటికే నాసా ఆ గ్రహశకలం కక్షను పర్యవేక్షిస్తోంది. అది భూమిని ఢీకొనకుండా దాని కక్షను దారి మళ్లించే ప్రయత్నాలు చేస్తోంది. NASA James Webb Space Telescope కూడా మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఆ గ్రహశకలాన్ని పరిశీలించి దాని పరిమాణాన్ని బాగా అంచనా వేసే పనిలో ఉంది. గ్రహశకల కక్ష గురించి పూర్తి పరిశీలన ముగిశాక దాని పరిమాణం, ప్రభావం ఎంత ఉంటుందనే దానిపై స్పష్టమైన అవగాహన వస్తుందని నాసా వెల్లడించింది. NASA Center for Near Earth Object Studies నిర్వహించే గ్రహశకల ప్రమాద జాబితాలో దీన్ని కూడా చేర్చారు. అయితే ఈ గ్రహశకలం భూమిని ఢీకొనకుండా దానిని పక్కకు మళ్లించే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు ధీమాగా ఉన్నారు. ఒకవేళ అది భూమిని ఢీకొంటే భారీ విలయం చోటు చేసుకోవచ్చు. పైగా అది భూమిపై ఏ ప్రాంతాన్ని ఢీకొడుతుందనే విషయాన్ని కూడా శాస్త్రవేత్తలు ఇంకా అంచనా వేయలేదు. చాలా దూరంలోనే ఉండగా దాని కక్షను మార్చే ప్రయత్నంలో నాసా సైంటిస్టులున్నారు.